ఒక అజ్ఞాత వ్యక్తి ఇలా అన్నాడు, మీరు ఫిర్యాదు చేసే కష్టమైన ఉద్యోగం కొన్ని వేల మంది నిరుద్యోగుల కల. మీ సహనాన్ని పరీక్షించే మీ పిల్లలు, పిల్లలు లేని వారి కల. చాలా ఇరుకుగా ఉందని మీరు భావించే చిన్న ఇల్లు నిరశ్రాయుల కల. మీరు చింతిస్తున్న నిరాడంబరమైన పొదుపులు అప్పుల్లో మునిగిపోయిన వారి కల. మీరు భారంగా భావించే ఆరోగ్య సమస్యలు ప్రాణాంతకంగా ఉన్న వారి కల. మీరు కలిగి ఉన్న మనశ్శాంతి, మీరు ఆనందించే ప్రశాంతమైన నిద్ర, మీరు సులభంగా పొందగలిగే భోజనం, యుద్ధంలో దెబ్బతిన్న ప్రాంతాలలో నివసించే వారికి ఇవి కలలు. మనకున్న ప్రతి దానిని మనం గౌరవించాలి. దేవుడు వాక్యం చెప్తుంది యాకోబు 4:14లో, రేపేమి సంభవించినో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ఉన్నదాంట్లో సంతృప్తి, లేని దానికోసం ఉండకూడదు ప్రీతి. మనం ఏ స్థితిలో ఉన్నను సంతృప్తి కలిగిన జీవితం జీవించే కృపను దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్.